ఆర్థికంపై ఇది శ్వేతపత్రం కాదు, ఎగవేత పత్రం. అసెంబ్లీలో అధికార విపక్షాల డి అంటే డి. శ్వేతపత్రం విడుదలపై వాడివేడి చర్చ. ఇటు ఆరుగురు మంత్రులు శ్రీధర్ బాబు, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కొండా సురేఖ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అటు ఒకే ఒక్కడు హరీష్ రావు. ఇటు కొలువుదీరిన కొత్త ప్రభుత్వం అధికారుల అండదండలు, అటు విపక్ష స్థానం మాజీ ఆర్థిక మంత్రి అడుగడుగున అధికార పక్షం అడ్డంకులు, అభ్యంతరాలు. అయితేనే హరీష్ రావు వేసిన సాధికారిక ప్రశ్నలకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన శ్వేతపత్రం తెల్లబోయింది. మీ రాజకీయ పగ సాధించడానికి తెలంగాణను బలి చేస్తారా? తెలంగాణను దివాలా తీసుంటే రేపిక్కడికి పరిశ్రమలు వస్తాయా? పెట్టుబడిదారులు వస్తారా? హామీలు అమలు చేయలేని మీ అశక్తతను కప్పిపుచ్చుకోవడానికి శ్వేతపత్రాల పేరుతో కోత పత్రాలు, ఎగవేత పత్రాలు అంటూ గణాంకాలతో సహా ఇచ్చిన వివరణకు అడిగిన ప్రశ్నలో అధికార పక్షం తడబాటుకు గురైంది అంటూ హరీష్ రావు చెప్పిన తర్వాత అంటూ కూడా చూడొచ్చు. ఏంది, నా తెలంగాణను కాపాడుకునేందుకు నేను చెప్తున్నా. శ్వేతపత్రాల లెక్కలకు కాగ్, ఆర్బీఐ ఆ బడ్జెట్ లెక్కలకు సంబంధించి కూడా ఇగో ఇక్కడ వీళ్ళు చెప్పుకున్నారు. ఒక్కసారి చూడు, ఎవరు ఈయన అక్బరుద్దీన్ ఓవైసీ చూడు తెలంగాణ ప్రజలారా, ఇక్కడ కనబడుతుంది కదా. ఏంది, శ్వేతపత్రంలోని లెక్కలు కాగ్, ఆర్బీఐ బడ్జెట్ల లెక్కలు ఏమాత్రం పొంతనలేదు. శ్వేతపత్రంలో అన్ని తప్పులు లెక్కలు చూపి సభను తప్పుదోవ పట్టిస్తున్నారు. లెక్కలు తప్పని తేలితే ఈ లెక్కలు అందించిన అధికారులపై చర్యలు తీసుకోవాలి. రాజకీయం కోసం రాష్ట్రం పరువు తీయద్దు, రాష్ట్రం అప్పుల కుప్ప అంటూ ప్రచారం చేసి ఒక బీమారి రాష్ట్రంగా చూపించద్దు. ప్రపంచానికి రాష్ట్రంపై తప్పుడు మెసేజ్ వెళ్తే అది తీరని నష్టం అంటూ కూడా చెప్తున్నాడు. ఇగో ఈయన నిజంగా అక్బరుద్దీన్ ఓవైసీ మొగోడ్రా నాయన, నిజం చెప్పిండు ఆయన. రాష్ట్రం అప్పుల కుప్ప అనే ఒక ప్రచారం వెళ్తే ఇతర దేశాల పెట్టుబడులు ఇతర రాష్ట్రాలకు సంబంధించి ఇక్కడికి రావడానికి ఆసక్తి చూపవు. ఒకటి, రాష్ట్రం అనేది అంతా ఏంది ఖరాబ్గా ఉందని మేము చెప్పలేదు. ఇగో ఈరోజు వైట్ పేపర్ పెట్టడానికి కారణం స్టేట్ ఎంత డెవలప్లోకి పోయింది అనేది, రాబోయే కాలంలో ఏం చేయలేమనే పరిస్థితులలో ఉందని, ఈరోజు ఆర్థిక పరిస్థితులు బాగాలేవని గ్లోబల్ లెవెల్లో ఫోకస్ చేయడానికి కాదు. ఇది కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల పాలనపై ప్రోగ్రెస్ రిపోర్ట్ మాత్రమే. అప్పులు చేయందే ఏ రాష్ట్రము ముందుకు పోదు. అప్పులు సరైన విధానంలో ఖర్చు పెట్టారో లేదో రాష్ట్ర ప్రజలు చెప్పేందుకు శ్వేతపత్రం ఇజ్జత్ తీసిన అయిపోయింది. ఇంకేముంటుంది, నా లొట్ట పీస్ ఉంటుంది. వీళ్ళ దగ్గర ఏముండదండి. నేను చెప్తున్నా కదా, ఏదో మార్పు మార్పు అన్నారు కదా, నేను చెప్తున్నా కదా. నిన్న నేను ఒకటి లైవ్ పెట్టుండే, మీ అందరికీ తెలిసిన విషయం. ఏది యోగిడ ఒక లైవ్ పెట్టిన, మీకు గుర్తుండాలి చాలా క్లారిటీగా. నిన్న రాత్రి ఇయో తెలంగాణలో అసలు దొంగ ఎవరు అని నేను ఒకటి లైవ్ పెట్టిన. ఈ లైవ్కి సంబంధించి నిన్న రాత్రిలో జరిగిన ఒక చర్చ మీకు చెప్పాలి. నేనేం చెప్పినా అంటే తెలంగాణ ప్రజలారా, ఇక్కడ ఏంది నిన్న సాయంత్రం వాళ్ళు బడ్జెట్ కానీ దాంతోపాటు ఇతరత్ర కానీ ఇక అంటే బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియాకు ఇగో వచ్చింది. ఇగో ఇగో నేనేం చెప్పినా అంటే, ఇగో గిడ రేవంత్ రెడ్డి తమ్ముడు తిరుపతి ఏ విధంగా కూర్చున్నాడు అని నేను అన్నా గంతే. దానికి సంబంధించి ఇక మామూలు రచ్చ కాలే నిన్న. నేను చెప్తున్నా కదా, కాస్తో కూస్తో అది నిజమైన అబద్ధమైన ఒక మాట చెప్తున్నా. నాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావుది కుటుంబ పాలన అన్నారు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డిది ఏం పాలన అంటారో మీరే నిర్ణయించుకోవాలి. నేను చెప్తున్నా కదా, వాస్తవాన్ని వెలికి తీయడంలో నిజంగా చెప్తున్నా, ఎవ్వనికి భయపడేది లేదు ఈడ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెప్తున్నా, బస్తీ మే సవాల్. నేను బానిసని కాదు, అమరుణ్ణి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ హైదరాబాద్ గడ్డ మీద ఖననం చేయడానికి సిద్ధంగారు. కానీ మీకు భయపడి మీరు బెదిరింపులకు మీ ఫోన్లకు భయపడే తత్వం కాదు. నేనేం చెప్తున్నా అంటే వాళ్ళది కుటుంబ పాలన అని 10 సంవత్సరాలు చెప్పినా, మరి ఇదేంది అని అడుగుతున్నా. నేను డైరెక్ట్గానే క్వశ్చన్ అడుగుతున్నా. ఇప్పుడు 10 సంవత్సరాల పాటు కేసీఆర్, కవిత, హరీష్ రావు, లేకపోతే ఏంది సంతోష్, ఇదంతా చెప్పిర్రు కదా. మరి ఇప్పుడు మనం చేస్తున్నది ఏం పని అంటున్నా? మనం ఏమైనా శుద్ధపూసల పని చేస్తున్నామా? తోచోడు బుర్రదొక్కిండు, తోచోడు ఆగమాగం చేసిండనే కదా మిమ్మల్ని పెట్టింది. మీరు కూడా గదే కొట్టంలోకి పోతాం అంటే మేమేం చేస్తాం? తెలంగాణ ప్రజలారా, మీరు చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోర్రి. నేను అందుకే చెప్తున్నా, YRTV news channel మాత్రమే నమ్మురు. మిగతా వాళ్ళు మాత్రం ఏంది గతంలో టీ న్యూస్, నమస్తే తెలంగాణ ఎట్లున్నదో గట్లనే మారిపోయిన పరిస్థితి కూడా కనబడ్డది. ఏంది ప్రశ్నించే గొంతుకలు అన్నారు, ఎడవీర్రు మరి పాపం వాళ్ళు ఆచుకు కనబడతలేదు. ఏమన్నా ఆచుకు కనబడితే కనుక్కొని చెప్పుర్రి. నేనేమంటున్నా అంటే వీళ్ళు శ్వేతపత్రం రిలీజ్ ఉన్నది దేనికి సంకేతం? రాష్ట్రం అప్పులు అందరికీ తెలిసిపోయి, రాష్ట్రం అప్పులు చేసింది, ఓకే, 6,71,757 కోట్లు చేసింది. మరి అప్పు చేయందే ఇల్లు గడుస్తుంది. ఇప్పుడు నేనే ఉన్నా YRTV పెట్టిన, అప్పు చేయందే అవుతుంది ఇది? అప్పులు చేయంది ఏ సంస్థ డెవలప్మెంట్ కాదు కదా. ఇప్పుడు వాళ్ళు అప్పులు చేసిలు, మీరు చేయాల్సిన పని ఏంటో తెలుసా? వాళ్ళు అప్పులు చేసిలు, ఓకే, మీరు ఆ అప్పులల్లో 6,71,757 కోట్లల్లో ఇగో బాబు కేసీఆర్ ఇంత తిన్నాడు, ఇగో లెక్క, ఇగో లెక్కపత్రం ఏడవైంది, ఇగో లెక్కపత్రం ఇట్లా ఏంది అంటే సాక్ష్యాధారాలతో సహా లెక్కపత్రం, ఇగో కేసీఆర్ ఇంత తిన్నాడు, కేటీఆర్ ఇంత తిన్నాడు, హరీష్ రావు ఇంత తిన్నాడు, కవిత ఇంత తిన్నాడు, సంతోష్ ఇంత తిన్నాడు, లేకపోతే అలా చుట్టపుల్ల అధికారులు ఇంత తిన్నారని నిరూపిస్తే అప్పుడు సెల్యూట్ చేయబుద్ధి అవుతుంది ప్రభుత్వానికి. ఇది అందరికీ తెలిసిన విషయం. దాంట్లో ఏముంటుంది? అప్పులు ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా చేస్తుంది. ఇప్పుడు రాష్ట్రానికి వచ్చిన పెద్ద మైనస్ ఏంటో తెలుసా? మీరు గుర్తుపెట్టుకోండి తెలంగాణ ప్రజలారా, ఈ రోజు నేను చెప్తున్నా, రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయింది. 6,71,757 కోట్లకు ఆ పూర్తి స్థాయిలో కూడా అప్పుల కుప్పగా మారిపోయింది అని చెప్తున్నారు. చెయ్యిరి ఇట్లనే ప్రచారాన్ని. తెలంగాణ రాష్ట్రం కొత్తగా ఏర్పడిన రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయింది, తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్పగా, తెలంగాణ రాష్ట్రం చెయ్యిరి. చేస్తే ఏమవుతుంది అంటే రేపు పొద్దుగాల ఇతర దేశాల నుంచి వచ్చి పారిశ్రామిక రంగానికి సంబంధించి ఇక్కడ పెట్టుబడులు పెట్టాలన్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండాలన్నా, ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఉండాలనిపించినా కూడా అప్పుల రాష్ట్రంగా మారిపోయింది, ఇక్కడ ఉంటే మనకేంది అనే కాడికి వస్తుంది చర్చ.
గ్లోబల్ ప్రచారం వల్ల పూర్తి స్థాయిలో నష్టపోతాం. ఇప్పటికే ఫేక్ ప్రచారం వల్ల అనేక రకాలుగా కూడా మనం నష్టపోయిన పరిస్థితి కొనసాగుతుంది. నేను నిజంగా చెప్తున్నా, కేసీఆర్ అనేటోని ఓడించి తప్పు చేస్తామనే రోజు ఒక రోజు వస్తుంది. ఆ రోజు ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఆత్మవిమర్శ చేసుకుంటారు. నేను ఇప్పటికీ సర్వే చేసిన తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఏమని అంటే, గ్రామీణ ప్రాంతాలలోకి వెళ్ళినప్పుడు ఏమన్నారో తెలుసా? దాదాపుగా మనం పోయింది ఎన్ని గ్రామం? 12 గ్రామాలు. అంటే ఒకే నియోజకవర్గం కాదు, డిఫరెంట్ డిఫరెంట్ నియోజకవర్గాలకు వెళ్ళినప్పుడు మీరు కేసీఆర్ను ఎందుకు ఓడించిరు అన్నాడు. నువ్వు మైక్ పెడితే చెప్పం కానీ పర్సనల్గా చెప్తా ఉన్నారు. సరే చెప్పండి అని చెప్పిన. ఏమంటున్నారు తెలుసా? మేము మా కాడ ఎమ్మెల్యే ఓడిపోతే మంచిదే కానీ పైన కేసీఆర్ వస్తాడు కదా అనుకున్నారు. అయ్యో, ఇది ఒక్కటి జరిగింది. ఎమ్మెల్యేల మీద ఉన్న అవినీతి మరకలు, ఎమ్మెల్యేల మీద ఉన్న కబ్జాలు, ఎమ్మెల్యేల మీద ఉన్న కేసులు, ఎమ్మెల్యేలు చేసిన అహంకారపూరితమైన ధోరణి వల్ల ఒక 30 మందిని మారిస్తే ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండే వాళ్ళ వల్ల ఓడిపోయింది.